హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? శ్రవంతి హియర్. ఈరోజు మనం వింటర్లో దొరికే ఒక ఫైబర్ రిచ్ ఫుడ్ అయినటువంటి తేగలు గురించి తెలుసుకోబోతున్నాం. తేగలు అంటే చాలా సింపుల్ అనమాట, తాటి చెట్టు యొక్క మొలకలు. సో ఇందులో చాలా చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి అన్నమాట. B, B one, B three, C vitamin, potassium, omega three and calcium rich అనమాట. ఇది తేగల్లో పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే పీచు పదార్థం తింటామో మనకి కడుపు అనేది నిండిపోయినట్టుగా ఉంటుంది. దీనివలన మనం తక్కువ ఫుడ్ తీసుకుంటాం అనమాట. దీనివలన బరువు అనేది త్వరగా తగ్గుతాము. ఇంకా మలబద్ధకం లాంటి సమస్యలు అనేవి రావన్నమాట, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కూడా ఈ తేగల్ని ఎక్కువగా వాడుతున్నారు. అతిగా కనుక తేగల్ని తిన్నాము అంటే కడుపులో నొప్పి అనేది వస్తుందన్నమాట. ఇంకా షుగర్ పేషెంట్స్కి మంచి ఔషధం అనే చెప్పాలి. ఎందుకంటే షుగర్ లెవెల్స్ని బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట బ్లడ్లో. ఇంకా బ్లడ్ క్యాన్సర్ లాంటి వాటిని రాకుండా ముందుగానే ప్రివెన్షన్ చేస్తుంది. ఇందులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దీనివలన బోన్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. సో హార్ట్ హెల్త్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో తేగలు అనేది హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట. ఇప్పుడు చెప్పాలంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఈ జనరేషన్లో చాలామందికి తేగలు అంటే ఏంటో కూడా తెలియదన్నమాట. సో అందుకనే నేను ఏం చేశానంటే మా పిల్లలకి ఒకసారి దీన్ని పరిచయం చేయాలి. మా పిల్లలు కూడా ఇంతవరకు తినలేదు. సో అందుకే పరిచయం చేయాలి అని నేను ఈ ఇవి రెండు కట్టలు అయితే తెచ్చాను అనమాట. ఒక కట్ట వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు నాకు. సో టూ రెండు బంచెస్ అయితే తెచ్చాను నేను, టూ బంచెస్. ఈ తేగల్ని మనం కాల్చుకొని తినొచ్చు, ఇంకొకటి ఉడకపెట్టుకొని తినొచ్చు. నేను ఇక్కడ ఏం చేశానంటే తేగల్ని కొంచెం వాటర్ పోసి దాంట్లో సాల్ట్ వేశాను, పసుపు వేశాను, ఉడకపెట్టి పిల్లలకైతే ఇచ్చాను అనమాట. వాళ్ళు ఈరోజు ట్రై చేస్తున్నారు. సో ఎలా తినాలి అని అడుగుతున్నారనమాట. ఇక్కడ తేగలు తినటం వల్ల మనకి రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది, ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్ని మనం మన పిల్లలకి తప్పకుండా తినిపించాలండి. Thanks for watching.